హాయ్ అండి, welcome to my channel real life talks. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే, నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నమ్ముతున్నాను. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి చిన్న కుకింగ్ వ్లాగ్. ఓకే, రండి చూద్దాం. ఓకే, చిన్న కుకింగ్ వ్లాగ్ అన్నాను కదండి, అదేంటంటే జున్ను తయారు చేస్తున్నా స్వీటు. అంటే ఇది మన రెండో వీడియో కాబట్టి ఒక స్వీట్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఆ స్వీట్ ఏంటంటే జున్ను. దానికి కావాల్సినవి ఏంటంటేనండి పాలు, at the same time eggs, బెల్లం, మిరియాలు, యాలకుల పొడి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో మీరు కూడా చూద్దరు, చూడండి. అర లీటర్ పాలండి. అర లీటర్ పాలకి ఐదు ఎగ్స్, బెల్లం. అంటే బెల్లం ఎలా అంటే మా స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, స్వీట్ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. మామూలుగా తీసా ఇంత అని దాన్ని బట్టి స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే మిరియాల పొడి, అలాగే యాలకుల పొడి. పాలు అయితే బాగా మరగబెట్టాలండి. మరగబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో కలిపి అప్పుడు మనం కుక్ చేసుకోవాలి. ఓకే, ఈ ప్రాసెస్ అంతా టైం పడుతుంది కదా. నెక్స్ట్ అవి మరగబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ మళ్ళీ చూపిస్తా. ఓకే అండి, పాలు అయితే మరిగాయి. అందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా మరగబెట్టుకోవాలండి పాలు అయితే. ఇలా మరిగిన తర్వాత ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఈ ఎగ్స్ ఇందులో కొట్టేయాలి. ఇలా కొట్టేసి ఐదు ఎగ్స్ అర లీటర్ పాలకి కన్ఫామ్గా ఐదు ఎగ్స్ వేయాలి. అప్పుడు జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొట్టాలండి. ఇది కరెక్ట్ ప్రొసీజర్తో చేస్తే బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఇలా కొట్టిన ఇందులో ఈ మిరియాల పొడి, అంటే మెయిన్ మిరియాల పొడి కన్ఫామ్ ఉండాలి. నెక్స్ట్ లా యాలకుల పొడి, నెక్స్ట్ వచ్చేసి బెల్లం వేద్దాం.
గడ్డలున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఎలాగో దీంతో చితకొట్టుకుంటాం కదా. దీంతో ఇది ఉంది కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇన్ ఇది వచ్చేసి చల్లగా అంటారు, మనం మజ్జిగని చిలుక్కుంటాం కదా, అదండి ఇది. దీంతో చేసుకోవాలి ఇలా ఇలా అన్నమాట. ఇది ఈజీ అనండి, జున్ను చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. బట్ చేసే ఓపిక ఉండాలి. ఇదిగే చేయాలండి జున్ను. ఈ పొడి సరిపోదేమో డౌట్ వచ్చింది, అందుకని వేసాను. ఇంకా ఇలా ఇలా చిరుక్కోవాలి. నేను మీకు ఎలా కనిపిస్తున్నానో తెలియట్లేదేమో, బాగానే చేస్తున్నాను అనుకుంటున్నా. ఇది స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి, ఏం కాదు. ఓకే, స్వీట్ అయితే సరిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. అయితే ఇప్పుడు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, మన దగ్గర కుక్కర్ ఉన్నా పర్వాలేదు, లేదంటే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర అయినా పర్వాలేదు. దీంట్లో నీళ్ళు పోసుకొని పోస్తాను చూడండి. ఇలా ఇంట్లో మనం ఇడ్లీ కుకింగ్ చేస్తాం కదా, as it is same process. ఇలా పోసుకోవాలి. పోసిన తర్వాత గ్యాస్ వెలిగించేసుకోండి, ఏం కాదు. ఈలోపు నీళ్ళు మరుగుతాయి కదా, దీన్ని ఇంకొంచెం చిలుక్కుందాం. అంతే, ఇలా చిలికేసుకోండి. అంటే ఓహో మీకు కనిపించట్లేదు కదా, సారీ కనిపించట్లేదు కదా. ఓకే చూడండి, ఓకే అండి, చిలుక్కోవడం అయిపోయింది. ఇలా పెట్టేసేసి ఈ పక్కన ఒక గిన్నె పెట్టాం కదా, ఈ గిన్నెలో పోసేసుకోవాలి. ఈ గిన్నెలో పోసేసుకోవడం ఎలాగా చూడండి, పోస్తున్నాను ఇలా.
ఏం కాదు, బెల్లం ఉన్నా కూడా, ఇందులో బెల్లం ఉన్నా ఏమున్నా పర్వాలేదు, ఏం అవ్వదు. ఎందుకంటే అది కుక్ అయ్యేటప్పుడే మొత్తం అన్నీ అది కరిగిపోద్ది, బెల్లం అంతా కరిగిపోద్ది. అంతేనండి చేసే ప్రాసెస్. రైట్, దీన్ని వచ్చేసి ఇందులో పెట్టాడు. ఇలా పెట్టేసాం కదా, పెట్టేసిన తర్వాత దీని మీద మూత పెట్టేయండి. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కువ హై ఫ్లేమ్ మీద అసలు కుక్ చేయొద్దు. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద కుక్ చేసామనుకోండి, అది నీళ్ళు ఎక్కువ ప్రెషర్ వస్తుంది కదా, ప్రెషర్కి ఏమవుతుందంటే గిన్నె కదిలిపోయి అది లోపల గలిబిలి అయిపోద్ది. అందుకని ఒక మీడియం ఫ్లేమ్లో కుకింగ్ చేసుకోండి. ఇంతే జున్ను చేయడం. మిగతా ప్రాసెస్ కుకింగ్ అయిన తర్వాత కుకింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. హాయ్ అండి, ఆల్రెడీ కుక్ అయిపోయింది, రండి చూద్దాం. ఇది ఉడికిందో లేదో చూడ చూడడానికి ఇది ఆల్రెడీ నైఫ్ పెట్టి చూసాను, జస్ట్ మళ్ళీ కూడా చూస్తున్నా ఇప్పుడు. అయిపోయిందండి. ఓకే, టేస్ట్ కూడా చేసి చెప్తా. ఊరికైతే ఇప్పుడు తినకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మనకి టేస్ట్ తెలీదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లబడ్డా తింటే చాలా బాగుంటుందండి. బాగుందండి. ఓకే, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్ల ద్వారా నాకు చెప్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఉంటా.